Hi viewers, దయచేసి కొంచెం సున్నితమైనటువంటి మనసు ఉన్నటువంటి వాళ్ళు ఈ వీడియో చూడకండి. నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఈరోజు కొద్ది నిమిషాల క్రితం దాదాపు నాకు తెలిసి మీరు అంత కూడా చూసే ఉంటారు న్యూస్లో, వాటిలో వీటిలో. ఒకే ఇంట్లో ఉన్నటువంటి ఆరుగురిని ఒకరోజు తర్వాత ఒకరు, ఒకరోజు తర్వాత ఒకరు ఇలా ఆరుగురిని చంపాడు. చంపింది ఒకడే. ఈ ఒకడు వచ్చేసి ఆ ఇంటి యజమాని యొక్క ఫ్రెండే. సింపుల్గా చెప్తా, మ్యాక్సిమం మూడు నిమిషం కంప్లీట్ చేస్తా, నేను ట్రాక్ చేయను. ఓకే, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి దగ్గర మాక్లూర్ అని ఒక గ్రామం. అక్కడ ప్రసాద్ అనే ఒక యువకుడు వాళ్ళ ఫ్యామిలీ ఉండేవాళ్ళు. వాళ్ళు రీసెంట్గా మాచారెడ్డి అనే ప్రాంతానికి వలస వచ్చేసారు, అక్కడ నివసిస్తూ ఉన్నారు. ప్రసాద్కి మాక్లూరులో వచ్చేసి ఇల్లు అలాగే ఉంది. ఆ ఇంటి మీద ప్రశాంత్ కన్ను పడింది. ప్రసాద్ ఒకడు, ప్రశాంత్ ఇంకొకడు. ఈ ప్రసాద్ ఇంటి మీద ప్రశాంత్ కన్ను పడింది కదా, దాంతో ఎలాగైనా ఇల్లు వాల్చుకోవాలనుకున్నాడు. ఒక పథకం వేశాడు. అరే ఒక లోన్ ఉందిరా, అది ఇప్పిస్తారా, బట్ ఇల్లు నా పేరు రిజిస్ట్రేషన్ చేయాలరా, అది లేదని చెప్పాడు. ఆ ప్రసాద్ అమాయకుడిలో ఉన్నాడు, నమ్మాడు. ఈ ప్రశాంత్ పేరు మీద రిజిస్ట్రేషన్ కూడా చేయించేశాడు. నెక్స్ట్ లోన్ ఎటు రాదు, ఆ విషయం ప్రశాంత్కి తెలుసు, ప్రసాద్కి తెలియదుగా. సో లోన్ రాలా. ఏంట్రా ప్రశాంత్ లోన్ రాలేదు, వచ్చిందిరా, వెయిట్ చేయి వెయిట్ చేయి, రే టైం అయిపోతుంది, నెలలు గడుస్తుంది, లోన్ రావట్లేదు, ఏం లేదు, ఇల్లు నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నా వదిలే, నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేసే మరలా అన్నాడు. ఇక అప్పుడు ఈ ప్రశాంత్కి వాళ్ళలో ఉన్న సైకో నిద్రలేచి ఈ దిక్కుమాలిన క్రైమ్ వెబ్ సిరీస్లో చూస్తున్నాడు కదా, ఇక దాంతో ముందు ప్రసాద్ని చంపేద్దాం, తర్వాత ప్రశా ప్రసాద్ భార్యని చంపేద్దాం, తర్వాత ఈ ప్రసాద్కి ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, ఒక తర్వాత ఒకరిని ఇద్దరు చంపేద్దాం, వీళ్ళు పిల్లలు ఉన్నారు, ఆ తర్వాత వాళ్ళని చంపేద్దాం అనుకున్నాడు. ముందుగా ప్రసాద్కి ఈ నెల తొమ్మిదవ తారీఖున నిజామాబాద్ కామారెడ్డి హైవే మీదకి పిలిపించుకున్నాడు. ప్రశాంత్ ప్రసాద్ని పిలిపించాడు. ఎవరు లేని ప్లేస్కి తీసుకెళ్ళాడు. ప్రసాద్ని దారుణంగా చంపేసి ఆ అడవి, అక్కడ అంతా అడవి ప్రాంతం అంటే ఆ అడవిలోనే పూర్తి చేశాడు. ఆ నెక్స్ట్ డే ప్రసాద్ భార్య రమణి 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 ప్రసాద్ని పోలీసులు అరెస్ట్ చేశారు, త్వరగరా త్వరగరా అన్నాడు. పాపం ఆ ఇంట్లో ఉన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ పసిపిల్లలు, ఆ తోడుకో ఆడపడుచులకు చెప్పేసి జాగ్రత్త పిల్లలు ఇప్పుడే వస్తానని చెప్పేసి పాపం వచ్చారు. ఈమెను చంపి బాసర దగ్గర గోదావరి నదిలో తోసేసాడు ఈ ప్రసాద్ సారీ ప్రశాంత్.
ప్రసాద్ని ఆల్రెడీ చంపాడు, పూడ్చిపెట్టాడు. ప్రసాద్ భార్య రమణని తీసుకొచ్చి బాసర దగ్గర ఆల్రెడీ చంపి గోదావరి నదిలో వేసేసాడు. నెక్స్ట్ ప్రసాద్ యొక్క పెద్ద చెల్లి ఉంది. ఇలాగ మీ అన్న వదిన్ని పోలీసులు అరెస్ట్ చేశారు, త్వరగారా అని చెప్పేసి తీసుకెళ్ళి ఆమెని ఒక నిర్మానుష్య ప్రాంతం తీసుకెళ్ళి చంపేసి తగలబెట్టేశాడు. ఇక నెక్స్ట్ ఇంకెవరు బ్యాలెన్స్ ఉన్నారు? ప్రసాద్ ఇద్దరు పిల్లలు, ప్రసాద్కి ఉన్నటువంటి ఇద్దరు పిల్లలు, ప్రసాద్ చిన్న చెల్లి బ్యాలెన్స్ ఉన్నారు ఆ ఇంట్లో. ఇప్పుడు ముగ్గురిని వీడొక్కడే చంపాడు, ప్రశాంత్ అనేవాడు ఒక్కడే. ఇక ఇప్పుడు ఇంకో ముగ్గురు ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకున్నాడు. తీసుకొని ఈ ఇద్దరు పిల్లలు పసిపిల్లల్ని తీసుకొని రమణి ప్రసాద్ తీసుకురమ్మన్నారు పిల్లల్ని అని చెప్పేసి ఆ చిన్న చెల్లిని ఇంట్లోనే ఉంచి ఆ ఇద్దరు పసిపిల్లల్ని తీసుకుని వెళ్ళి ఆ నీరుపై ఉన్నటువంటి సోన్ బ్రిడ్జ్ దగ్గర చంపేసి ఆ కాలంలో వేసేసారు పిల్లలని. ఆ తర్వాత రోజు వచ్చి ఇక ఇంట్లో బ్యాలెన్స్ చిన్న చెల్లే కదా, వీళ్ళంతా పలానా చోట ఉన్నారు రా అని చెప్పి ఆ అమ్మాయిని పట్టుకెళ్ళి ఆ అమ్మాయిని కూడా ఒక చోట నిర్మానుష్య ప్రాంతం తీసుకెళ్ళి చంపేసి తగలబెట్టేశాడు. సో ఎక్కడ అనుమానం రాలా. ఆ ఇంట్లో ఆరుగురు మిస్ అయ్యారు. బట్ కంప్లైంట్ ఎవరు ఇవ్వాలి? వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇవ్వాలి. ఇంట్లో ఇంకెవరున్నారు? ఎవరు మిగల్లా. సో కంప్లైంట్ ఇవ్వాల, ఆరుగురు ఇంట్లో లేరు. ఈ ప్రశాంత్ గాడికి ఇంక ఇల్లు దక్కింది. ఆ ఇల్లు ఉన్న పెద్ద బంగ్లా అన్న కోట అంటే చిన్న ఇల్లు లేదు ఊర్లో. ఈ మధ్య పది ఇరవై రూపాయలు కూడా చంపుతున్నారు, బిర్యానీ కోసం చంపుతున్నారు, బీర్ కోసం చంపుతున్నారు. ఇది ఎక్కడ నా కొడుకులే, సైకోముండా కొడుకులు. సో ఇక కూ అంతా వాడికి ప్రశాంతంగా జరిగిపోయింది వాడికి. బట్ మొన్న అకస్మాత్తుగా పోలీసులకి ఈ సదాశివనగర్ దగ్గర ఒక డెడ్ బాడీ దొరికింది, ఒక ఆడామది. ఈ ఆడామ అసలు ఎవరు తాలూకా ఏంటని చెప్పేసి వెతుకుతున్న మూమెంట్లో గుర్తు తెలియని శవం కదా, ఈ మధ్య ఎవరు మిస్ అయ్యారు ఏంటని చెప్పేసి అడుగుతుంటారు కదా. అలా చుట్టుపక్కల ఎంత ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ మాచారెడ్డి అనే ఊరిలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పారు, ఏ ఇంట్లో భార్యాభర్త వాళ్ళకి ఉన్నటువంటి ఇద్దరు చెల్లెళ్ళు వాళ్ళ పిల్లలు ఎవరు కనిపించలేదు, ఒకరోజు ఒకరు కనిపెట్టారు, ఇంకో రోజు ఇంకోటి కనిపించలేదు, ఇలా వరుసను చెప్పుకుంటూ వచ్చారు. అప్పుడు డౌట్ వచ్చింది, ఒకే ఇంట్లో ఆరుగురు మిస్ అవటం ఏంటి, కంప్లైంట్ రాకపోవటం ఏంటి, suo motu case file చేయండి అని సుమోటోగా కేసు ఫైల్ చేశారు. suo motu case file చేసిన తర్వాత విచారిస్తున్న మూమెంట్లో అప్పుడు ఈ ప్రశాంత్ ప్రసాద్కి ఆ ఇంటికి సంబంధించి ఉన్న లింక్ తెలిసింది. అప్పుడు ఇక ఈ ప్రశాంత్ గడిని పట్టుకొచ్చి ఎంక్వైరీ చేస్తారు. ప్రశాంత్ గడు ఏమనుకున్నాడు, నా దాకా రాదు, వచ్చిన నేమ్ అనరు అనుకున్నాడు. బట్ పోలీసులకి ఈజీగా అర్థమైపోయింది, ఎన్ని కేసులు చూస్తుంటారు వాళ్ళు. ఈ ప్రశాంత్ గడిని పట్టుకొచ్చి విచారణ చేస్తే తెలిసింది ఏంటంటే నేనే చంపా అన్నాడు. దేనికంటే ప్రసాద్ ఇంటి కోసం అన్నాడు. ఎలా అంటే ఒక్కో రోజు ఒక్కొక్కరిని చంపాను, ఒక్కొక్కరిని ఒక్కొక్క చోట పూడ్చిపెట్టి, ఒకరిని తగలబెట్టి, ఇంకొకరిని కాలువలో వేసి, ఇంకొకరిని నదిలో వేసి ఉత్తరపోయారు పోలీసులు అయితే. మొదట మూడు హత్యలు ఒక్కడే చేశాడు, ఆ తర్వాత మూడు హత్యలు వచ్చేసి వీడికి ఇంకో ముగ్గురు హెల్ప్ చేశారు. బాడీలు ఎక్కడెక్కడ దొరికి రికవరీ చేసుకుంటా ఉన్నారు. రిమైనింగ్ కొన్ని బాడీలు దొరకాల్సి ఉంది. వీళ్ళందరూ పోలీసు అదుపులో ఉన్నారు. సో వీడియో ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది కదా. దయచేసి ఎవరినైనా ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్మండి, ఎవరైనా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచండి. Sincere request.